స్టార్ట్.
విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల జీవితాలలో ఈరోజు పెన్షన్ రూపంలో వెలుగులు నింపినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
గట్టిగా.
ఎందుకంటే ఈరోజు 6,000 రూపాయలు అడుగుతూనే ముఖ్యమంత్రి గారు ఏమాత్రం ఆలోచించకుండా వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి ఆయన ఒప్పుకోవడం చాలా అభినందనీయము. అలాగే ఇంకా బ్యాక్లాగ్ పోస్టుల విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వికలాంగులు అన్ని చదువుకున్నటువంటి నిరుద్యోగ వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంత కావచ్చు వాయిస్.